వినాయక నిమజ్జనంలో ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉండేందుకు సకల సదుపాయాలు కల్పిస్తున్నామని అన్నారు GHMC deputy commissioner Sujatha. ప్రస్తుతం 3 క్రేన్లను ఏర్పాటు చేశామన్నారు ఆమె. వాటిని 18కి పెంచుతామని తెలిపారు. అలాగే అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశామని సిపి సీసీ కెమెరాల నిఘాలో 24 గంటల పర్యవేక్షణలో నిమజ్జనం జరుగుతుందని పేర్కొన్నారు.
లేక్లో వినాయక నిమజ్జనం అంటే ఎలా అంటే ట్యాంక్ బండ్ తర్వాత మినీ ట్యాంక్ బండ్గా పేరుగాంచింది. పోయిన సంవత్సరం కూడా 3500 విగ్రహాల వరకు అంటే విగ్రహాలు ఇక్కడ నిమజ్జనం చేయబడ్డాయి శాంతియుతంగా. అలాగే ఈసారి కూడా మేము అన్ని డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్తోనే ఏర్పాట్లు చేశాము. మనకి లా అండ్ ఆర్డర్, అలాగే ట్రాఫిక్ వాళ్ళు, జిహెచ్ఎంసీ, అలాగే మెడికల్ టీంతోని, మెడికల్ టీం కూడా కంపల్సరీ 24/7 ఈ ganesh nimajjanam జరిగిన రోజులు కూడా సరూర్ నగర్ ట్యాంక్ మీద ఒక క్యాంప్ పెడుతున్నారు. మన జిహెచ్ఎంసీ తరఫున ఏంటంటే ఇంజనీరింగ్ నుంచి మనము డబుల్ బ్యారికేడింగ్ చేసాము. ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడకుండా, ఎవరికి కూడా అవాంఛనీయ సంఘటనలు ఎలాంటివి కూడా జరగకుండా డబుల్ బ్యారికేడింగ్ ఈసారి ఏర్పాటు చేశాము. అలాగే లేక్ డీపెనింగ్ కోసం డ్రెడ్జింగ్ కూడా జరుగుతున్నది. మనము ఫస్ట్ డే నుంచి పెట్టాము, స్టిల్ కంటిన్యూస్గా జరుగుతుంది. అలాగే 8 క్రేన్లని మనము ప్రజల కోసం నిమజ్జనం ఏర్పాట్ల కోసం 8 క్రేన్లను ఉంచడం జరిగింది. ఇక్కడ మనకి సరూర్ నగర్ లేక్లో.